మన Tollywood super hero Teja Sajja నుంచి హనుమాన్ లాంటి భారీ హిట్ తర్వాత మళ్ళీ అదే తరహా నేపథ్యంలో వస్తున్న భారీ పాన్ వరల్డ్ చిత్రమే మిరాయ్. యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు కార్తిక్ ఘట్టంనేని తెరకెక్కిస్తుండగా దీనిపై కూడా మంచి బజ్ ఉంది. అయితే షూటింగ్కి కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటున్నప్పటికీ ఆ మధ్య వచ్చిన గ్లింప్స్ అందరికీ షాక్ ఇచ్చింది. ఇక నేడు అవైటెడ్ టీజర్ని మేకర్స్ రిలీజ్ చేసేశారు. మరి ఈ టీజర్ మాత్రం ఊహించని రీతిలో ఉందని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మరో ప్రపంచంలోకి తీసుకెళ్లేలా ఉన్నారని చెప్పవచ్చు. మన ఇండియన్ సినిమా దగ్గర ఎన్నో భారీ సినిమాలు వస్తున్నాయి, కానీ కంటెంట్ ఉంటే దానికి తగ్గట్లుగా కావాల్సిన ప్రామిసింగ్ విజువల్స్, మెయిన్గా ఇవి గ్రాఫిక్స్ అని తెలిసిపోయేవే ఎక్కువ కనిపిస్తున్నాయి. మరి వాటికి ఈ మిరాయ్ అతీతంగా ఉందని చెప్పడంలో సందేహమే లేదు. స్టన్నింగ్ విజువల్ ఎఫెక్ట్స్తో ఒక హాలీవుడ్ సినిమాలానే మిరాయ్ కనిపిస్తోంది. మంచు మనోజ్పై సాహస సన్నివేశాల్లో కానీ, teja sajjaపై సన్నివేశాల్లో కానీ ఎక్కడా కూడా మేకర్స్ అసలు కాంప్రమైజ్ అయినట్లే కనిపించడం లేదు. అలాగే ఇండియన్ సినిమాకి ఒక సరికొత్త అవుట్ ఆఫ్ ది బాక్స్ సినిమాగా ఇది అనిపిస్తోంది. అలాగే పాన్ ఇండియా మాత్రమే కాదు, పాన్ వరల్డ్ లెవెల్లో దుమ్ము లేపేలా ఈ టీజర్ కనిపిస్తోంది. నెగిటివ్ షేడ్స్లో మంచు మనోజ్ ఆశ్చర్యపరిస్తే teja sajja హనుమాన్ తర్వాత మరోసారి పెద్ద బాధ్యతనే తనపై వేసుకున్నాడు. ఇక లాస్ట్ షాట్లో రాముని రాకపై చూపించిన విజువల్స్ వర్ణనాతీతం. మొత్తానికి మాత్రం మిరాయ్తో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వారు తమ బ్యానర్లోనే ఒక గేమ్ చేంజింగ్ ప్రాజెక్ట్ని తీసుకొస్తున్నారని చెప్పవచ్చు.